ప్రస్తుతం పాకిస్తాన్ వణికిపోతుంది. భారత్ ఎప్పుడు ఎక్కడి నుంచి అటాక్ చేస్తుందా అని తెగ టెన్షన్ పడిపోతుంది. ఎందుకో తెలుసా? పాకిస్తాన్ భయానికి రీజన్ ఏంటో తెలుసా? OperationShield అని ప్రత్యేకంగా పేరు పెట్టి భారత్ పాకిస్తాన్ బార్డర్స్లో మళ్ళీ మాక్ డ్రిల్స్ ప్లాన్ చేస్తుంది. యాక్చువల్గా ట్వంటీ నైన్త్ మేకే జరగాల్సిన మాక్ డ్రిల్ను పోస్ట్పోన్ చేసి ఇప్పుడు జూన్ థర్డ్కి చేస్తున్నారు. లాస్ట్ టైం ఇలాగే మాక్ డ్రిల్స్ చేసినప్పుడు భారత్ సైన్యం పాకిస్తాన్లోకి వెళ్ళి పాకిస్తాన్నే డ్రిల్ చేసి పడేసింది. ఇప్పుడు మళ్ళీ మాక్ డ్రిల్స్ అంటున్నారు. ఈసారి IndianNavy కూడా ప్రిపేర్డ్గా ఉంది. అయితే మనకి ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, OperationSindoor పార్ట్ టూ మళ్ళీ స్టార్ట్ అవ్వనుందా? పాజ్ చేసిన ఆపరేషన్ను మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారా? లేదా ఇది కేవలం ఒక డైవర్షన్ టాక్టిక్ అయి ఉండొచ్చా? ఆర్ పాకిస్తాన్ ఏదైనా అడ్వెంచర్కి ప్లాన్ చేస్తుందా? ఆ ఇంటెల్ ఏమైనా మన దగ్గర ఉందా? మనం ఏదనుకున్నా అదంతా ప్రస్తుతానికి ఒక స్పెక్యులేషన్ మాత్రమే. No one knows the full truth. Pahalgam దారుణానికి రివెంజ్గా మన భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ను స్టార్ట్ చేసింది. పాకిస్తాన్లోని ఉగ్రవాద శిబిరాలను మనోళ్ళు వెళ్ళేసి ఒక్కొక్కటిగా డెస్ట్రాయ్ చేసి పడేశారు. మరి పాకిస్తాన్ ఊరుకుంటుందా? లేదు. తుర్కీ డ్రోన్లతో మేడ్ ఇన్ చైనా మిసైల్స్తో మన మీద దాడి చేసింది. బట్ మేడ్ ఇన్ చైనా మాల్ అంటేనే ఆయాతో చాంద్ తక్ నేతో రాత్ తక్. ఈ ఫ్యాక్ట్ పాకిస్తాన్కి ఇప్పుడు అర్థమయ్యే ఉంటుంది. ఈ గొడవలన్నీ జరుగుతుండగానే ట్రంప్ వచ్చేసి నేనే వార్ ఆపేశా, మిలియన్స్ ఆఫ్ లైఫ్స్ సేవ్ చేసేసా, సీజ్ ఫైర్కి ఒప్పించా అని ట్వీట్ చేశాడు, క్రెడిట్ కొట్టేద్దామని. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే భారత్ యుఎస్ఏ జోక్యం లేదని, this is just a pause, Operation Sindoor is not yet done అని తేల్చిపడేసింది. Jayashankar గారైతే U S is in United States అని చెప్పేశారు. ఏమన్నా స్టేట్మెంటా సార్? Hats off. ఇప్పుడు అసలు విషయం వినండి. పాకిస్తాన్ ఒక నెక్సస్ను ఫామ్ చేయడానికి ట్రై చేస్తుంది. టర్కీ, ఇరాన్ వంటి దేశాలను సపోర్ట్ అడుక్కుంటుంది. పాకిస్తాన్ గాజా అని, ఇండియా ఇజ్రాయెల్లా అని ఒక ప్యారలల్ డ్రా చేసి ఇస్లామిక్ కంట్రీస్ సింపతి గెయిన్ చేయాలని చూస్తుంది. సో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. ఫ్యూచర్లో ఎలాంటి దాడులు జరిగినా కూడా మనం సిద్ధంగా ఉండాలి కదా. అందుకే మన ప్రభుత్వం సరిహద్దుల్లో భారీ మాక్ డ్రిల్స్కు ప్లాన్ చేస్తుంది. సైరన్ మోగినప్పుడు ఏం చేయాలి, బ్లాక్అవుట్ అంటే ఏంటి, లైట్లు ఆర్పేసి ఎలా దాక్కోవాలి, ప్రజలను సురక్షిత ప్రాంతాలకు ఎలా తరలించాలి, ఇవన్నీ ప్రాక్టీస్ చేస్తున్నారు. మనల్ని మనం కాపాడుకోవడానికి అన్ని చర్యలు తీసుకోవాలి. ఇది మన భద్రత కోసం, మన భవిష్యత్తు కోసం జరుగుతున్న planning. Well, peace is fragile. మనకు తెలియని, కనిపించని, ఊహించని ప్రమాదం ఎప్పుడైనా రావచ్చు, ఎక్కడి నుండైనా రావచ్చు. We need to be prepared. మీ అభిప్రాయాలను కమెంట్స్లో తప్పకుండా తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. It's free for you but valuable for us. ఇంకో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. జై హింద్.